భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్న సేవా పక్షోత్సవాలను పురస్కరించుకుని తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్ లో ఉన్న బీజేపీ కార్యాలయంలో సన్నాహక సమావేశం నిర్వహించారు.
శాసనమండలి సభ్యులు Somu Veerraju, Anaparthi MLA Nallimilli Ramakrishna Reddy, zonal incharge Lakshmi Prasanna, state media ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్, బొమ్ముల దత్తు, భగవాన్, రొంగల గోపి శ్రీనివాస్ పాల్గొని కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, కోడూరు లక్ష్మీనారాయణ, కురగంటి సతీష్, పరిమి రాధ, మద్దిపాటి రజని, రవిశంకర్, బండి సత్యనారాయణ, శెట్టిపల్లి శివనాగరాజు, పొన్నాల లక్ష్మీ సంతోషి, మోహిని రెడ్డమ్మ, డాక్టర్ అనురాధ, డాక్టర్ ఉమా, ఎర్ర నాగదేవి, కాలేపు సాయి, యానాపు యేసు, వీర వీరాంజనేయులు, తగరం సురేష్, నరేష్ యాదవ్, అడప వరప్రసాద్, సతీష్, శ్రీను, బీతిరెడ్డి ఆదిత్య, హదిరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియజెప్పే విధంగా రక్తదాన శిబిరాలు కావచ్చు, హెల్త్ క్యాంపులు కావచ్చు, కళ్ళజోళ్ళు కాబట్టి పేద బడుగు బలహీన వర్గాల దగ్గరికి వెళ్ళి ఈ శిబిరం ఉంది, మన పార్టీ సింబల్ ని వాళ్ళంతా పరిచయం చేసే విధంగా, తద్వారా 100% స్ట్రైక్ రేట్ తో గెలిచే విధంగా ఆ యొక్క స్థానాల్లో చివరిలో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రక్రియ స్టార్ట్ అయ్యి వారి సమస్యలు తీర్చే విధంగా కూడా మనం ఈ కార్యక్రమం చేసుకుంటూ ప్రజల యొక్క సమస్యలని తెలుసుకునే పరిస్థితిలో పెద్దల దృష్టికి తీసుకురావటం, పార్టీ దృష్టి, అటు సేవ మనం మన వివిధ దేశాల్లో ఏ రకంగా జరుగుతుందో మనం కూడా దృష్టిలో ఏ రకంగా ప్రజాస్వామ్యం నిన్న చూసాం నేపాల్, అంతకుముందు పాకిస్తాన్, శ్రీలంక, 10-11 దేశాల్లో ఒక డీప్ స్టేట్ దానికి వాళ్ళు ఉపయోగించుకుంటుంది. దాన్ని ఎవరన్నా మన చుట్టూ, మన దేశం చుట్టూరా చేస్తున్న ఆగడాలు చూడండి, దానికి వత్త.